Team India captain Rohit శర్మకు నేటితో ముప్పై ఏడేళ్లు నిండాయి. ముప్పై ఎనిమిదవ వడిలోకి ఆయన అడుగు పెడుతున్నాడు. ఈ సందర్భంగా ఎంతో మందికి స్ఫూర్తినిచ్చే అతని లైఫ్ జర్నీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీమిండియా కెప్టెన్గా రోహిత్ శర్మ గురించి అందరికీ తెలిసే ఉంటుంది. ఓపెనర్గా తన మార్కును చూపించి విరాట్ కోహ్లీ తర్వాత ఇండియన్ క్రికెట్కు పెద్ద దిక్కయ్యాడు. ప్రస్తుతం ఇండియన్ క్రికెట్కు అతనే బాస్. అలాగే ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్, ముంబై ఇండియన్స్ను ఏకంగా ఐదు సార్లు ఛాంపియన్గా నిలిపిన లీడర్. అలాగే ఆటగాడిగా రోహిత్ శర్మ ఖాతాలో ఆరు ఐపీఎల్ టైటిల్స్ ఉన్నాయి. టీమిండియాను రెండుసార్లు ఆసియా ఛాంపియన్గా నిలిపాడు. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో భారత జట్టును అద్భుతంగా నడిపించి ఏకంగా ఫైనల్ వరకు ఓటమి ఎరుగని జట్టుగా నడిపించాడు. వన్డే క్రికెట్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ రెండు వందల అరవై నాలుగు పరుగులు బాదిన బ్యాటింగ్ బీస్ట్ రోహిత్ శర్మ. ఇవన్నీ కాకుండా తాజాగా అతను దేశానికి రెండో టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించిన టీమిండియా కెప్టెన్. ఇప్పటి వరకు క్రికెట్ అభిమానులకు తెలిసిన విషయాలే. కానీ పేదరికం కారణంగా రోహిత్ శర్మ తన కన్నవారికి చిన్నతనంలోనే దూరమయ్యాడనే విషయం మాత్రం చాలా మందికి తెలిసి ఉండదు. అలాంటి పరిస్థితి నుంచి టీమిండియా కెప్టెన్గా, క్రికెట్ ఐకాన్గా కోట్ల మంది క్రికెట్ ఫ్యాన్స్ను సొంతం చేసుకునే స్థాయికి ఎదిగాడు. అతని జర్నీ నిజంగా ఎంతో మందికి స్ఫూర్తి. ఈరోజు ఏప్రిల్ ముప్పైన రోహిత్ శర్మ పుట్టినరోజు సందర్భంగా అతని లైఫ్ జర్నీ గురించి తెలుసుకుందాం. రోహిత్ శర్మ మహారాష్ట్రలోని బన్సోద్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ముప్పైన జన్మించాడు. తల్లి పూర్ణిమా శర్మది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం. రోహిత్ తండ్రి గురునాథ్ శర్మ ఒక రవాణా సంస్థ స్టోర్ హౌస్లో కేర్ టేకర్గా పనిచేసేవాడు. రోహిత్ శర్మ తండ్రి గురునాథ్ శర్మ ఆదాయం తక్కువగా ఉండడం వల్ల రోహిత్ శర్మ చిన్నతనంలోనే కన్నవారికి దూరంగా తన తాత వద్ద ఉండాల్సి వచ్చింది. ఎప్పుడైనా అమ్మానాన్నలను చూడాలనిపిస్తే డోంబివిలీకి వెళ్లేవాడు. రోహిత్ శర్మ తల్లిదండ్రులు ఒక చిన్న గదిలో నివాసం ఉండేవారు. రోహిత్ శర్మకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు విశాల్ శర్మ. అయితే చిన్నతనం నుంచి రోహిత్కు క్రికెట్ అంటే పిచ్చి ఇష్టం. రోహిత్లోని తపనను గుర్తించిన అతని మేనమామ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక క్రికెట్ క్యాంపులో చేర్పించాడు. ఆ క్యాంప్ టీం వివేకానంద స్కూల్తో ఒక మ్యాచ్ ఆడింది. ఆ మ్యాచ్ రోహిత్ శర్మ జీవితాన్ని మలుపు తిప్పింది. పన్నెండేళ్ల వయసున్న రోహిత్ శర్మ వివేకానంద టీంతో ఆడిన ఆటకు ఆ స్కూల్ కోచ్ రమేష్ లాడ్ ఫిదా అయిపోయాడు. వెంటనే రోహిత్ శర్మ వివేకానంద స్కూల్లో జాయిన్ అవ్వమని కోరారు. కానీ అంత పెద్ద స్కూల్లో చదివేంత ఆర్థిక స్తోమత తనకు లేదని రోహిత్ కోచ్కు చెప్పడం, వివేకానంద స్కూల్ మేనేజ్మెంట్తో మాట్లాడి రోహిత్ శర్మను ఉచితంగానే స్కూల్లో చేర్చుకోవడంతో పాటుగా అతనికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయల స్కాలర్షిప్ కూడా ఇచ్చేందుకు ఒప్పించాడు. దీంతో రోహిత్కు వివేకానంద స్కూల్లో అడ్మిషన్తో పాటుగా నాలుగేళ్ల పాటు ఉచిత చదువు, క్రికెట్ కోచింగ్ దక్కింది. ఇక్కడి నుంచి రోహిత్ శర్మ వెనక్కి తిరిగి చూసుకోలేదు. రెండు వేల ఏడు జూన్ ఇరవై మూడున ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్తో రోహిత్ శర్మ టీమిండియా తరఫున అంతర్జాతీయ క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత రెండు వేల ఏడు సెప్టెంబర్ పంతొమ్మిదిన ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్తో ధనాధన్ క్రికెట్లో అడుగుపెట్టాడు. కానీ రోహిత్ శర్మ కెరీర్ ఆరంభంలో టీంలో స్థానం సుస్థిరం చేసుకోలేకపోయాడు. రెండు వేల ఏడులో అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన అతనికి రెండు వేల పదమూడులో తొలి టెస్ట్ ఆడే అవకాశం దక్కింది. స్టార్టింగ్లో లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసే రోహిత్ శర్మ ఓపెనర్గా మారిన తర్వాత అతని ఆట పూర్తిగా మారిపోయింది. ఇప్పటి వరకు యాభై తొమ్మిది టెస్టులు, రెండు వందల అరవై రెండు వన్డేలు, నూట యాభై తొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. టెస్టుల్లో నాలుగు వేల నూట ముప్పై ఏడు పరుగులు, వన్డేల్లో పదివేల ఏడు వందల తొమ్మిది, టీ ట్వంటీలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేశాడు రోహిత్. టెస్టుల్లో ఇప్పటి వరకు పన్నెండు సెంచరీలు, పదిహేడు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అలాగే వన్డేల్లో ముప్పై ఒక్క సెంచరీలు, యాభై ఐదు హాఫ్ సెంచరీలు చేశాడు. టీ ట్వంటీల్లో కూడా ఐదు సెంచరీలు, ముప్పై రెండు హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. వన్డేల్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్, టీ ట్వంటీల్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా రోహిత్ శర్మ పేరిట అద్భుతమైన రికార్డులున్నాయి. మరి ఎన్నో కష్టాలు దాటి పేదరికాన్ని జయించి ఈరోజు ఇండియన్ క్రికెట్కు బాస్గా మారిన రోహిత్ శర్మ లైఫ్ జర్నీపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి.